Navachaitanya competition YouTube ఛానల్కి అందరికీ స్వాగతం. క్వాలిటీ ఆన్లైన్ ఎగ్జామ్స్ ఇస్తున్న నవచైతన్య కాంపిటీషన్ని ప్రతి క్విక్గా రివిజన్ చేసుకునేందుకు వీలుగా క్వాలిటీ వీడియోస్తో మీ ముందుకైతే వచ్చింది. ఈ వీడియోస్తో సహాయంతో మీరు సులభంగా చదవడానికి అవకాశం అయితే ఉంటుందని ఆశిస్తున్నాము. మరి ఈ వీడియోలో అయితే తొమ్మిదో తరగతి బయాలజీలో మూడవ పాఠంలోని మూడవ భాగం అయితే ఇప్పుడు చర్చించబోతున్నాం. పశు సంవర్ధనం అంటే ఏమిటి అనే దాని గురించి ఒకసారి క్విక్గా రివ్యూని చేద్దాం. సో ముఖ్యంగా ముందుగా పశు సంవర్ధనం అనేది శాస్త్రీయమైన పశుగణ ప్రజననం అంటాము. పశువులను శాస్త్రీయబద్ధంగా శాస్త్రీయబద్ధంగా మనం పెంచడాన్నే పశు సంవర్ధనం అంటాము. దీనిలో పోషణ, ప్రజననము, వ్యాధి నియంత్రణ వంటి వివిధ అంశాలు అయితే ఉంటాయి. జంతు ఆధారిత వ్యవసాయంలో పశువులు, మేకలు, గొర్రెలు, కోళ్ళు, చేపల పెంపకం ఉంటాయి. అంటే పశు సంవర్ధనంలో మనం జంతువుకు సంబంధించి చూసుకున్న, జంతు ఆధారిత వ్యవసాయంలో చూసుకున్న పశువుల పెంపకం మేకలు, గొర్రెలు, కోళ్ళు, చేపల పెంపకంలో ఉంటాయి. జనాభా పెరుగుతున్న కొద్దీ జీవన ప్రమాణాలు పెరిగి పాలు, గుడ్లు, మాంసానికి కూడా గిరాకీ పెరుగుతుంది. అంటే పెరుగుతున్న జనాభా కూడాను ఎక్కువ శాతం మంది కూడాను అంటే జీవన ప్రమాణాలు పెరిగి పెంచుకోవడం కోసం వాళ్ళు కూడాను గుడ్లు, పాలు, మాంసం వైపు చూడడం వల్ల వాటి గిరాకీ పెరిగింది. అలాగే పశుగణం పట్ల మానవత్వంతో వ్యవహరించవలసిన వలసిన అవసరం గురించి పెరుగుతున్న అవగాహన పశువులు పెంపకం కొత్త పరిమితులు తీసుకువచ్చింది. కాబట్టి పశుగణ అభివృద్ధి కూడా మెరుగుపడాలి. అంటే రీ రీసెంట్గా మనకి గోవధ బహిష్కరించడం కానివ్వండి, లేకపోతే ఇలాంటి మానవత్వ వ్యవహారాలు రావడం వల్ల ఈ పశుగణ అంటే పశుగణ అభివృద్ధి పైన తీవ్ర ప్రభావం చూపుతుంది. కాబట్టి రెండింటిని కూడా మనం సమపాలలో మనం చూడాలి. పశువుల పెంపకం గురించి ముందు మాట్లాడదాం. పశువుల పెంపకం రెండు ప్రయోజనాల కోసం జరుగుతుంది. ఒకటి పాలు, వ్యవసాయ కూలీలు లేకుండా వ్యవసాయ పనులు, దున్నడం, నీరు పెట్టడం మరియు వస్తువుల రవాణా కొరకు వాడతారు. భారతీయ పశువులు రెండు వేరు వేరు జాతులను చెందినవి. ఒకటి బాస్ ఇండికా ఆవులు, అలా బాస్ బుబాలికా గేదెలు. సో మన భారతదేశంలో పశువుల గురించి చూసుకుంటే ఒకటి ఆవులు, గేదెలు కనిపిస్తాయి. బాస్ ఇండికా అనేది ఆవులు, బాస్ బుబాలికా అనేది గేదెలకు సంబంధించింది. పాలను ఉత్పత్తి చేసి ఆడ పశువులను పాడి పశువులు, డైరీ జంతువులు అంటారు. వ్యవసాయ పనులకు ఉపయోగించే వాటిని మెట్ట జంతువులు అంటారు. మెట్ట జంతువులు అంటే వ్యవసాయ కార్యకలాపాలకు ఉపయోగించే వాటిని మెట్ట జంతువులు అంటారు. పాల ఉత్పత్తి కొర కొంతవరకు పాలిచ్చే కాలం పైన ఆధారపడి ఉంటుంది. అంటే దూడ పుట్టిన తర్వాత పాలు ఉత్పత్తి కాలం అని అర్థం. కనుక పాలిచ్చే కాలాన్ని పెంచడం ద్వారా ఉత్పత్తి పెంచవచ్చు. కాబట్టి ఆవు యొక్క పాలిచ్చే కాలాన్ని మనం పెంచినట్లయితే పాల ఉత్పత్తి పెరుగుతుంది.
ఇక అన్యదేశీ లేదా విదేశీ జాతుల గురించి మాట్లాడుకుంటే ఇక్కడ Jersey, brown Swiss brown Swiss ఎక్కువ కాలం పాలిచ్చే పశువుల కోసం ఎంపిక చేయబడ్డాయి. అయితే స్థానిక జాతులు రెడ్ సింధీ, సాహివాల్ వ్యాధులను అద్భుతమైన నిరోధకతను చూపుతాయి. కావలసిన రెండు లక్షణాలతో జంతువులను పొందడానికి ఈ రెండింటిని పరప్ర ప్రజననం చేయవచ్చు. అంటే ఈ రెండు పశువులను కలిపి మనం సంకర జాతిని అయితే తయారు చేయవచ్చు. ఆవులు గేదెలను సరిగ్గా శుభ్రపరచడం, వాటికి పశుభ్రం పరిశుభ్రమైన నివాస ప్రదే ప్రదేశం ఏర్పాటు చేయడం మానవీయ వ్యవసాయానికి, జంతువుల ఆరోగ్యానికి మరియు స్వచ్ఛమైన పాల ఉత్పత్తికి కూడా అవసరం. అంటే వాటిని సక్రమంగా మనం సరిచూసుకోవాలి. మురికి వదులుగా ఉన్న రోమాలు తొలగించడానికి జంతువులను క్రమం తప్పకుండా బ్రషింగ్ అవసరం. క్రమం తప్పకుండా వాటికి కడుగుతూ ఉండాలి. వర్షం, వేడి, చలి నుండి వాటిని రక్షించే పైకప్పు, బాగా గాలి వెలుతురు వచ్చే షెడ్లలో వాటికి ఆశ్రయం కల్పించాలి. పశువుల కొట్టపు నేల పొడిగా ఉండడానికి మరియు శుభ్రపరచడానికి వీలుగా వాలుగా ఉండాలి. అంటే వారు ఉండేటటువంటి నేల ఎప్పుడు పడితే అప్పుడు పొడిగా ఉండాలి. అంటే ఇక్కడ వాటి వేసిన మూత్రం కానీ మలం అంటే పేడ కానీ వెంటనే పక్కకు తీసేందుకు వీలుగా ఏటవాలుగా ఉండాలి. పాడి జంతువులను ఆహార అవసరాలకు రెండు రకాలుగా ఉపయోగిస్తారు. ఒకటి నిర్వహణ అవసరం, ఇది జంతువుల ఆరోగ్యకరమైన జీవితాన్ని గడపడానికి అవసరమైన ఆరోగ్యాన్ని ఇవ్వడం. పాల ఉత్పత్తికి కావలసిన ఆహారం, ఇది పశువులు పాలిచ్చే కాలంలో పాల ఉత్పత్తికి అందించే ఆహారం. అంటే ఇప్పుడు పాడి జంతువుల యొక్క ఆహార అవసరాలు మనకి రెండు రకాలుగా ఉంటాయి. అంటే ఒకటి అవి సక్రమంగా పెరగడానికి, రెండు పాలు ఉత్పత్తి పెంచడానికి. పశుగ్రాసంలో ఉండే పదార్థాలు చూసుకుంటే ఒకటి రఫేజెస్ అంటాం, ఎక్కువగా పీచు పదార్థాలు ఉండేవి. బి గాఢత, గాఢత కలిగి ఉండే పదార్థాలు, వీటిలో పీచు పదార్థాలు తక్కువగా ఉండి సాపేక్షంగా అధిక స్థాయిలో ప్రోటీన్లు, ఇతర పోషకాలు ఉంటాయి. ఇలా ఈ రెండు కూడాను పశుగ్రాసంలో మనం జాగ్రత్త పడాలి. పశువులకు అన్ని పోషకాలు తగిన నిష్పత్తిలో ఉన్న సమీకృత ఆహార పదార్థాలు అవసరం. అటువంటి పోషకాహార పదార్థాలతో పాటు సూక్ష్మ పోషకాలు కలిగిన కలిగి ఉన్న ప్రత్యేకమైన దాన పాడి పశువులకు ఆరోగ్యము మరియు పాల ఉత్పత్తిని ప్రోత్సహిస్తుంది. జనరల్గా దొరికేటటువంటి పచ్చిరొట్టె కాకుండా వాటికి అదనంగా కొన్ని పోషకాలు అయితే మనం ఇస్తే మంచి ఉత్పత్తి వస్తుంది. పశువులు అనేక వ్యాధుల బారిన పడతాయి. వ్యాధులు మరణాన్ని కలిగించడమే కాకుండా పాల ఉత్పత్తిని తగ్గిస్తాయి. ఆరోగ్యకరమైన జంతువు క్రమం తప్పకుండా ఆహారం తీసుకుంటుంది మరియు సాధారణ శరీరకృతి కలిగి ఉంటుంది. పశువుల్లోని పరాన్నజీవులు బాహ్య పరాన్నజీవులు మరియు అంతర్గత పరాన్నజీవులు లేదా రెండు కావచ్చు. పశువుల్లో పరాన్నజీవులు అనేవి బాహ్యంగా ఉండొచ్చు లేదా అంతరంగా ఉండొచ్చు, లేదా బాహ్యం అంతరంగా రెండు ఉండేటటువంటి జీవులు ఎక్కువగా నష్టాన్ని కలిగిస్తాయి. బాహ్య పరాన్నజీవులు చర్మంపై నివసిస్తాయి, ప్రధానంగా చర్మ వ్యాధులను కలుగజేస్తాయి. పురుగులు వంటి అంతర్గత పరాన్నజీవులు జీర్ణాశయం మరియు ప్రేవుల్లో ప్రభావితం చేస్తాయి. అయితే ఫ్లూక్స్ కాలేయాన్ని దెబ్బతీస్తుంది. ఫ్లూక్స్ అనేటటువంటి పరాన్నజీవి మనకు ఉండేటటువంటి పశువుల్లో కాలేయాన్ని దెబ్బతీస్తుంది. బ్యాక్టీరియా, వైరస్ వల్ల అంటువ్యాధులు కూడా కలుగుతాయి. అంటే ఆవుల్లో కూడా మనకి అంటువ్యాధులు వస్తాయన్నమాట. అనేక ప్రధాన వైరస్, బ్యాక్టీరియా వల్ల కలిగే వ్యాధులకు వ్యతిరేకంగా వ్యవసాయ జంతువులకు ముందుగానే మనం ఏమిస్తాం? టీకాలు వేయడం అనేది సాధారణం. ఇక తర్వాత కోళ్ళ పెంపకం అండి. గుడ్ల ఉత్పత్తి మరియు కోడి మాంసం కొరకు దేశీయ కోళ్లను పెంచడం కో పెంచడం కోసం కోళ్ల పెంపకం చేపట్టబడింది. అందువల్ల గుడ్ల కోసమైతే లేయర్స్ అని, మాంసం కోసమైతే మనకి బాయిలర్స్ అని ఉత్పత్తి చేయడానికి మెరుగైన పౌల్ట్రీ జాతులు అభివృద్ధి చేయబడ్డాయి. కొత్త రకం అభివృద్ధి చేయబడిన ఈ ర ఈ క్రింది కావలసిన లక్షణాల కోసం భారతీయ అంటే స్వదేశీ అసిలండి మరియు విదేశీ అన్ని దేశీ ఉదాహరణ లెగ్హార్న్ అండి జాతుల మధ్య పరస్పర ప్రజననం కార్యక్రమాల్లో దృష్టి సారించారు. అంటే బయట నుండి వచ్చేటటువంటి లెగ్హార్న్ కోడిని మన సహజంగా ఉండేటటువంటి అసిల్ కోడిని రెండింటికి సంకరీకరణం చేస్తున్నారు. ఎందుకంటే ఎక్కువ సంఖ్యలో నాణ్యమైన కోడిపిల్లల ఉత్పత్తి కోసం, వాణిజ్యపరంగా కోడిపిల్లల ఉత్పత్తి కోసం, మరుగుజ్జు బాయిలర్ తల్లి కోసం వేసవి అనుకూల సామర్థ్యము, ఉష్ణోగ్రతను తట్టుకోవడం, కనిష్ట నిర్వహణ అవసరాలు, వాటి మెయింటెనెన్స్ అనేది కూడా తక్కువ ఉండేటట్లు చూసుకోవడం, వ్యవసాయ ఉప ఉత్పత్తుల నుండి తయారు చేయబడిన మరియు పీచుతో కూడిన చౌక ఆహారాన్ని ఉపయోగించుకునే సామర్థ్యంతో గుడ్లు పెట్టే పక్షి పరిమాణం తగ్గిపోతుంది. అంటే ఇక్కడ చూడండి ఒకసారి ఇచ్చాడండి. అంటే పీచుతోనండి, అంటే మన వ్యవసాయంలో ఉప ఉత్పన్నమైనటువంటి పీచుతో కూడాను కోళ్ళను మనం పోషణలు వాడచ్చు. దానివల్ల ఏమవుతుందంటే పక్షి పరిమాణం అయితే తగ్గిపోతుంది. పౌల్ట్రీ అనేది తక్కువ పీచు కలిగిన ఆహార పదార్థాలను అత్యంత పోషకమైన జంతు ప్రోటీన్ ఆహారంగా మార్చడానికి భారతదేశంలో అత్యంత సమర్థవంతమైన మార్పిడి వ్యవస్థ గల వ్యవస్థని గమనించడం ఆసక్తికరంగా ఉంది. అంటే పౌల్ట్రీ పరిశ్రమ అనేది మన దేశంలో సమర్థవంతమైన అత్యధిక ప్రోటీన్లను ఆహారంగా ఇచ్చి సమర్థవంతమైనటువంటి అంటే మనం ఇచ్చేటటువంటి పీచు పదార్థాలు కానివ్వండి, సాధారణ పదార్థాలని కూడాను మనకి ప్రోటీన్లుగా మార్చడానికి ఒక మీడియంగా మనం ఈ పౌల్ట్రీని యూజ్ చేసుకుంటున్నామని ఇక్కడైతే చెప్పడం జరిగింది. గుడ్డు మరియు బాయిలర్ల ఉత్పత్తి, మంచి పెరుగుదల రేటు, మేతను సమర్థవంతంగా తీసుకోవడం కోసం బాయిలర్ కోళ్లకు విటమిన్లు అధికంగా ఉన్న అనుబంధ ఆహారాన్ని అందిస్తారు. కోళ్లలో మరణాల రేటు తగ్గించడానికి, ఈకలు బలంగా ఉండడానికి నాణ్యమైన మాంసం కోసం జాగ్రత్తలు తీసుకుంటారు. మార్కెట్కు మాంసాన్ని పంపిణీ చేయడానికి బాయిలర్లను ఉత్పత్తి చేస్తారు. పౌల్ట్రీ పరిశ్రమ పౌల్ట్రీ పక్షులు మెరుగైన ఉత్పత్తికి మంచి నిర్వహణ పద్ధతులు ఉపయోగి ముఖ్యమైనవి. అవి పక్షులకు అనుకూలమైన ఉష్ణోగ్రత, అవి ఉండే ప్రదేశాలు పరిశుభ్రత, అలాగే అంటువ్యాధులు, తెగుళ్ళు రాకుండా నివారణ తీసుకోవడం అనేది పక్షుల్లో జరగాలి. బాయిలర్స్ను పెంచే ప్రదేశం, పోషణ, పర్యావరణ అవసరాన్ని గుడ్డు పెట్టే పక్షులకు కొంత భిన్నంగా ఉంటుంది. బాయిలర్స్కి ఇచ్చే రోజువారీ ఆహారం ఎక్కువ ప్రోటీన్లతో తగినంత కొవ్వుతో కూడి ఉంటుంది. పౌల్ట్రీ ఆహారంలో విటమిన్ ఏ, విటమిన్ కే స్థాయిలు ఎక్కువగా ఉంచుతాయి. వైరస్, బ్యాక్టీరియా, శిలీంధ్రాలు, పరాన్నజీవులు, అలాగే పోషకాహార లోపం వల్ల కలిగే అనేక వ్యాధులతో పౌల్ట్రీ పక్షులు బాధపడుతుంటాయి. ఈ అంటే సా సక్రమైనటువంటి మనం నిర్వహణ చేయకపోవడం వల్ల ఇవి వైరస్, బ్యాక్టీరియా, శిలీంధ్రాల వల్ల అనేక వ్యాధులకు గురి అవుతుంటాయి. వీటిని సరైన శుభ్రత, పారిశుద్ధ్యము మరియు నిర్ణీత వ్యవధిలో క్రిమిసంహారక మందులను పిచికారి చేయడం అవసరం. అంటే సరైన శుభ్రతను పాటించడం, అలాగే నిర్ణీత వ్యవధిలో క్రిమిసంహారక మందులు పిచికారి చేయడం వల్ల వీటిని మనం సక్రమంగా చేయొచ్చు. సరైన టీకాలు వేయడం వల్ల అంటువ్యాధులు ప్రబలకుండా నిరోధించవచ్చు. సరైన టీకాలు వేసి కూడా మనం వాటిని నియంత్రించవచ్చు. వ్యాధి వ్యాప్తి సమయంలో పెంపుడు కోళ్ళు నష్టాన్ని తగ్గించవచ్చు. అంటే మనం వ్యాధి వ్యాప్తి సమయంలో కూడాను వీటి నుండి మనమైతే టీకాలు వేసి మనం ఏం చేయొచ్చు, వాటిని నష్టాన్ని తగ్గించవచ్చు. ఇక చేపల ఉత్పత్తి అండి. మనం ఆహారంలో చేపల వల్ల మాంసకృత్తులు అంటే ప్రోటీన్లు చౌకగా లభిస్తాయి. చేపల ఉత్పత్తిలో వాజాలు గల నిజమైన దేవలు, అలాగే రొయ్యలు మరియు మొలస్కాల వంటి కర్పరయుతమైన జీవులు ఉంటాయి. అంటే వాజాలు కలిగినటువంటి చేపలు ఉంటాయి, అలాగే రొయ్యలు మరియు మొలస్కా వంటి కర్పరాలు కూడా ఉంటాయి. చేపలను పొందడానికి రెండు మార్గాలు ఉంటాయి. ఒకటి సహజ వనరు నుండి దీన్ని పట్టడం, రెండవది చేపల పెంపకం. దీన్నే మనం మత్స్య సంవర్ధనము అంటారు. సముద్రపు నీరు లేదా నదులు, చెరువులు వంటి మంచి నీరు చేపలను చేపలకు నీటి వనరులుగా ఉపయోగపడతాయి. సముద్రం మంచినీటి పర్యావరణ వ్యవస్థలలో చేపలను పట్టుకోవడం, సంవర్ధనం చేయడం ద్వారా చేపల ఉత్పత్తి జరుగుతుంది. మరి ఇలా మత్స్య పరిశ్రమలో సముద్రాల యొక్క పాత్ర ఏంటో చూద్దాం. భారతదేశం యొక్క సముద్ర మత్స్య వనరు ఏడు వేల ఐదు వందల కిలోమీటర్ల తీర ప్రాంతం మరియు దాని వెనుక లోతైన సముద్రాలు ఉన్నాయి. అంటే లోతైన సముద్రాలు ఉండడం వల్ల, అంతేకాకుండా తీరరేఖ పొడవుగా ఉండడం వల్ల మనకి మత్స్య పరిశ్రమకి అభివృద్ధి చేయడానికి అవకాశం అయితే ఉంది. ప్రసిద్ధ సముద్ర చేప రకాలు చూసుకుంటే మనకి pomfret, pomfret, mackerel, tuna, sardines, bombydock మొదలైనవి మనకు ఫిషింగ్ బోట్ల నుండి చాలా వరకు చేపలు పట్టే వాళ్ళలో ఉపయోగించి పట్టుకుంటారు. అంటే ఈ చేపలన్నీ కూడా మనకి ఫేమస్ అండి. Pomfret, mackerel, tuna, sardines, Bombay duck అనమాట. ఇవన్నీ కూడా మన ఏరియాలో లభిస్తాయి. ఎక్కువగా వలలు వేసి పట్టుకుంటారు. ఉపగ్రహాలు, ఎకో సౌండాలను ఉపయోగించి బహిరంగ సముద్రంలో చేపల పెద్ద సముదాయాన్ని గుర్తించడం ద్వారా అధిక మొత్తంలో దిగుబడి పొందుతుంది. అంటే ఈకోసిస్టమ్ వాడి లేదా ఉపగ్రహాలు వాడి చేపలు అధికంగా ఎక్కడ ఉన్నాయో ప్రదేశాన్ని గుర్తించి అక్కడికి వెళ్ళి వాటిని పట్టుకోవడం కొద్దిగా లాభదాయకంగా ఉంది. ఆ అధిక ఆర్థిక ప్రాముఖ్యం గల కొన్ని సముద్ర చేపలను కూడా సముద్రపు నీటిలో పెంచుతారు. వీటిని వీటిలో ముల్లెట్లు, బెర్కీ మరియు పెర్ల్ స్పాట్ వంటి వాజ చేపలు, రొయ్యలు, మసల్స్ మరియు ఆల్చిప్పలు, అలాగే సీవీడ్ వంటి కర్పర చేపలు, అలాగే సముద్ర నాచు ఉన్నాయి. వీటిని సముద్రాల్లో కూడా పెంచుతున్నారు. ముత్యాల కోసం ఆల్చిప్పలు కూడా పెంచుతారు. సముద్రపు చేపలు నిల్వలు మరి మరింత క్షీణించడం వల్ల ఎక్కువ చేపల కోసం ఉన్న డిమాండు సముద్ర మత్స్య సంవర్ధనం ద్వారానే చ తీర్చవచ్చు. అంటే పెరుగుతున్న జవా జనాభాకు అనుగుణంగా వాటి యొక్క డిమాండ్ ఎక్కువగా అవడం వల్ల ఏమవుతున్నారంటే సముద్రాల్లో కూడా చేపల పెంపకం అనేది ఇప్పుడు చూస్తున్నారు. భూప్రాంత మత్స్య పరిశ్రమ కాలువలు, కొలనులు, చెరువులు, నదులు, రిజర్వాయర్లు, మంచినీటి వనరులు ఇవన్నీ కూడాను భూమి మీద ఉండేటటువంటి మత్స్య పరిశ్రమలకు ఆధారాలు. సముద్రపు నీరు మరియు మంచినీరు కలిసి ఉండే ఉప్పు నీటి వనరులు, నదీముఖ ప్రాంతాలు, మడుగులు వంటివి కూడా ముఖ్యమైన చేపల ఆవాసాలు. అటువంటి భూప్రాంత నీటి వనరుల్లో చేపలు పటి పట్టినప్పటికీ దిగుబడి ఎక్కువగా ఉండదు. ఈ వనరుల నుండి చేపలు అధిక ఉత్పాదక జల సంవర్ధక ద్వారా జరుగుతుంది. అంటే మనకు భూమి మీద ఉండేటటువంటి చేపల పెంపకం అనేది మనకేమవుతుందంటే చాలా తక్కువగానే లభిస్తుంటాయి. వాటి పట్టినప్పుడు కూడా వాటి వల్ల దిగుబడి చాలా తక్కువ ఉంటుంది. చేపల పెంపకం కొన్నిసార్లు వరి పంటతో కలిసి చేపడుతుంటారు. అంటే మనకి ఈస్ట్ వెస్ట్ గోదావరిలో చూసినట్లయితే పంట చేలల్లోనే చేపలను కూడా పెంచుతూ ఉంటారు. కనుక చేపలు వరి పొలంలో నీటిలో పెరుగుతాయి. మిశ్రమ చేపల పెంపకం ద్వారా ఎక్కువ చేపల పెంపకం చేయవచ్చు. అంటే ఒకే జాతి చేపలు కాకుండా మిశ్రమ జాతి ఉండడం వల్ల ఏదైనా మనకు అంటువ్యాధులు వచ్చినా కూడా ఒక జాతి పోయి రెండో జాతి అయితే మనకు లభిస్తుంది. ఇలాంటి పద్ధతుల్లో స్థానిక విదేశీ చేప జాతులు రెండింటిని ఉపయోగిస్తారు. ఇటువంటి పద్ధతుల్లో ఒకే చేపలు ఒకే చేపల చెరువులో ఐదు లేదా ఆరు రకాల చేప జాతులను కలిపి పెంచుతారు. వివిధ రకాల ఆహారపు అలవాట్లు కలిగిన ఇలాంటి జాతులు ఎన్నుకోవడం వలన వాటి మధ్య ఆహారం కోసం పోటీ ఉండదు. అంటే ఐదు లేక ఆరు చేపలు మనం నిర్ణయించేటప్పుడు కొన్ని నీటి అడుగున పెరిగే చేపలు, కొన్ని నీటి ఉపరితలంపై పెరిగే చేపలు, కొన్ని నీటి గట్ల వెంబడి బురదలో పెరిగే చేపలను పెంచుతారనమాట. అంటే వీటి మధ్య ఆహార పోటీ అనేది ఉండదు. ఎందుకు నీటి అడుగులో ఉండేవి నీటి అడుగున ఉంటాయి, నీటి ఉపరితలంకి వచ్చి ఆహారం సేకరించేవి నీటి ఉపరితలం పైన ఉంటాయి. దీనివల్ల వాటి మధ్యన ఎటువంటి పోటీ ఉండదు. ఫలితంగా మంచి దిగుబడి వస్తుంది. ఉపరితల ఆహారాన్ని తీసుకునే కట్ల, మధ్య ప్రాంతంలో ఆహారం తీసుకునే రోహు మరియు చెరువు అడుగు భాగంలో ఆహారాన్ని సేకరించే మృగాల్, కామన్ కార్ప్ మొదలైన మరియు కలుపు మొక్కలపై ఆధారపడేటటువంటి గ్రాస్ కార్ప్ చేపలని మనం ఒకే కొలంలో పండించవచ్చు. ఈ జాతులన్నీ కలిసి చెరువులోని ఆహారాన్ని ఒకదానితో ఒకటి పోటీ పడకుండా తింటాయి. ఫలితంగా చెరువులలో చేపల దిగుబడి బాగా పెరుగుతుంది. కాబట్టి ఒకే రకమైనటువంటి ఆహారం మీద ఆధారపడకుండా ఉండడం వల్ల మనకేమవుతుంది, వాటి మధ్య పోటీ లేకుండా ఒక మంచి చేపల పెంపకం అనేది జరుగుతుంది. మిశ్రమ చేపల పెంపకంలో ఉన్న సమస్య ఏమిటంటే అందులో చేపలన్నీ వర్షాకాలంలోనే గుడ్లు పెడతాయి. వన్య వనరుల నుండి చేపల విత్తనాలు సేకరించినా కూడా అవి ఇతర జాతి చేపల విత్తనాలతో కలిసి ఉంటాయి. అంటే మనం ఏదైతే కావాలనుకున్నామో ఆ జీవితో పాటు మిగతా చేపల యొక్క గుడ్లు కూడా కలిసిపోతాయి. కావున చేపల పెంపకంలో ప్రధాన సమస్య ఏమిటంటే మంచి నాణ్యత గల విత్తనాలు అందుబాటులోకి లేకపోవడం. అంటే సరైన చేపల యొక్క గుడ్లను మనం సేకరించుకోలేకపోవడం అనేది పెద్ద సమస్య. ఈ సమస్యను అధిగమించడానికి హార్మోన్లను ప్రేరణ ఉపయోగించి చేపలు పెంచడానికి మార్గాలు ఇప్పుడు కనుగొనబడ్డాయి. దీనివల్ల దీనివలన కావలసిన పరిమాణంలో స్వచ్ఛమైన చేప విత్తనాలు సరఫరా జరుగుతుంది. అంటే ఈ హార్మోన్ ఇంజెక్షన్స్ అనేవి మన చేపలకు వేయడం వల్ల వాటి గుడ్ల సంఖ్య కావాల్సిన దానికన్నా ఎక్కువ రావడం లేదా మన ముందస్తుగా రావడం వల్ల వాటిని ఈజీగా మనం సేకరించవచ్చు. ఇక తర్వాత తేనెటీగల పెంపకం. తేనెను విస్తృతంగా వినియోగిస్తున్నందున తేనెటీగల పెంపకం వ్యవసాయ పరిశ్రమగానే మారింది. తేనెటీగల పెంపకాన్ని పెంపకాన్ని పెట్టుబడి తక్కువ కనుక రైతులు దీన్ని అదనపు ఆదాయ వనరుగా చేపడుతున్నారు. అంటే దీనికి పెట్టుబడి ఏముండదు, చాలా తేలికగా ఉంటుంది. ప్లస్ దిగుబడి వచ్చేంత వరకు మనం వాటిని చాలా తక్కువ మెయింటెనెన్స్తో మెయింటైన్ చేయొచ్చు. అందువల్ల ఇది కూడా మనకి ఎక్కువ ఆదాయం తెచ్చే వనరు అని చెప్తాం. తేనెతో పాటు తేనె తుట్టిలో మైనం కూడా వివిధ రకాల మందుల తయారీలకు ఉపయోగపడుతుంది. వాణిజ్యపరంగా తేనె ఉత్పత్తికి ఎపీస్ సిరానా ఇండికా, సాధారణంగా దీనిని ఇండియన్ బీ అంటారనమాట. ఎపీస్ సిరానా ఇండికా. ఇక dorsata, Apis dorsata, Apis rock bee, Apis florea, Apis little bee అన్నవి వాటిని కూడా ఉపయోగిస్తారు ఉత్పత్తి చేసే తేనెటీగ. ఇవన్నీ కూడా మనకి తేనెటీగలు అనమాట. ఇటాలియన్ రకానికి చెందినటువంటి ఎపిస్ మిల్లిఫెరా తేనెను అధికంగా మనకేం చేస్తుంది, వాణిజ్యపరంగా ఉత్పత్తి చేయడానికి ఈ జాతి ఉపయోగిస్తుంది ఉపయోగిస్తారు. అంటే అత్యధికంగా తేనె ఉత్పత్తి చేయడానికి ఉపయోగించే తేనెటీగలు ఇటాలియన్ రకానికి చెందినవి ఎపిస్ మిల్లిఫెరా. ఇటాలియన్ తేనెటీగలు తేనెను అధికంగా సేకరించే సామర్థ్యం ఉంటాయి. ఇవి తక్కువగా కుడతాయి. అవి చాలా ఎక్కువ కాలం వాటి తేనె తుట్టులోనే ఉంటూ అధికంగా ప్రత్యుత్పత్తి జరుపుకుంటాయి. అంటే ఈ ఎపిస్ ఇటాలియన్ ఏవైతే ఉందో ఇది తక్కువ కుడుతుంది అనమాట, మనకి ఎప్పుడు హాని చేయదు. కాకపోతే ఎక్కువ సమయం ఏం చేస్తుంది, తేనె తుట్టులోనే ఉంటుంది, ఎక్కువ తేనెని సేకరిస్తుంది అనమాట. వాణిజ్యపరంగా తేనెను ఉత్పత్తి చేయడానికి తేనె తుట్టెలను తుట్టెలు లేక తేనె గూడులను ఏర్పాటు చేస్తారు. తేనె యొక్క విలువ లేదా నాణ్యత దాని రుచి, అందుబాటులో ఉండే పచ్చిక బయళ్ళు, పువ్వుల రకాలు, పువ్వుల్లోని పుప్పొడి రేణువులు, మకరంద సేకరణపై ఆధారపడి ఉంటుంది. అంటే మనం తీసుకునే తేనె విలువ అనేది అక్కడ ఉండేటటువంటి మొక్కలపైన ఆధారపడి ఉంటుంది. సాధారణంగా మనం అడవుల్లోకి వెళ్ళి మనం అడుగుతాం అన్నమాట, మాకు ఈ చెట్టులో ఉండే తేనె కావాలంటే కారణం ఏంటంటే ఆ ప్రత్యేకమైనటువంటి చెట్టు దగ్గర దగ్గరలో ఉండే తేనె తుట్టెలను తీసిస్తారు. దీనివల్ల మనకి కొన్ని ప్రత్యేకమైనటువంటి అవసరాలకు వాడతాం అన్నమాట. పంటలకు అవసరమైన అనేక పోషకాలు ఉన్నాయి. వీటిలో కొన్ని ఎక్కువ పరిమాణంలో అవసరం ఉంటాయి. వీటిని స్థూల పోషకాలు అంటారు. మిగిలిన పోషకాలు తక్కువ పరిమాణంలో అంటారు. వీటిని సూక్ష్మ పోషకాలు అంటారు. సో మనం ఏం నేర్చుకుందాం?
మనం ఏం నేర్చుకున్నాం? సేంద్రియ ఎరువులు, ఎరువుల రసాయ ఎరువు ఎరువులు రసాయన ఎరువులు పంటలకు పోషకాల సరఫరాకు ప్రధాన వనరులు. సేంద్రియ వ్యవసాయం అనేది రసాయన ఎరువుల, కలుపు నాశకాలు, పురుగు మందులు మొదలగు రసాయనాలను తక్కువగా వినియోగించడం లేదా అసలు వినియోగించని సేంద్రియ ఎరువులు, రీసైక్లింగ్ చేసిన వ్యవసాయ వ్యర్థాలు, జీవకారకాలు ఎక్కువగా వినియోగిస్తూ ఆరోగ్యకరమైన పంట విధానాలు ఏర్పడే వ్యవస్థ. సెంటెన్స్ అనేది ఒకటే ఇచ్చారండి. మిశ్రమ వ్యవసాయం ఒక నిర్దిష్ట పంట ఉత్పత్తి పశువుల పెంపకంతో కూడింది. మిశ్రమ పంటలు అంటే రెండు లేదా అంతకన్నా ఎక్కువ పంటలు ఒకే పొలంలో ఏకకాలము ఉంటాయి. రెండు అంతకన్నా ఎక్కువ పంటలు నిర్దిష్ట వరుస పద్ధతులు పండిస్తే దాన్ని అంతర పంటలు అంటారు. ఇక తర్వాత ముందస్తు ప్రణాళిక ప్రకారం ఒక పొలంలో వివిధ కాలాల్లో పంటల తర్వాత ఇంకో పంట వేస్తే దాన్ని పంట మార్పిడి అంటారు. అధిక పంట దిగుబడి, నాణ్యత, జీవ నిర్జీవ అంశాల నిరోధకత, స్వల్ప పరిపక్వత సమయం, వివిధ రకాల అనుకూలనాలు కావలసిన వ్యవసాయ లక్షణాల కోసం వివిధ రకాల అభివృద్ధి అవసరం. వ్యవసాయానికి ఉపయోగపడే జంతువులకు ఆశ్రయం, ఆహారం, సంతానోత్పత్తి, వ్యాధి నియంత్రణ వంటి సరైన సంరక్షణ మరియు నిర్వహణ అవసరం. దీనిని పశుపోషణ అంటారు. దేశీయ కోళ్లకు పెంచడానికి కోళ్ళ పెంపకం జరుగుతుంది. పౌల్ట్రీ ఉత్పత్తులు గుడ్డు ఉత్పత్తి మరియు మాంసం కోసం బాయిలర్ ఉత్పత్తి ఉంటుంది. పౌల్ట్రీ ఉత్పత్తులను పెంచడానికి మేలైన రకాల అభివృద్ధి కొరకు భారతీయ, విదేశీ రకాల మధ్య పరప్రజననం జరుగుతుంది. చేపలను సముద్రము మరియు మంచినీటి నుండి పొందవచ్చు. చేపల ఉత్పత్తి పెంచడానికి వాటిని మంచినీటి, సముద్ర ఆవరణ వ్యవస్థలో పెంచుతారు. ఉపగ్రహ ప్రతిధ్వని సంకేతాలు అనుసరించి చేపలు పట్టే వలలు ఉపయోగించి సముద్ర చేపలను పడతారు. మిశ్రమ చేపల పెంపకం ఒక సాధారణమైనటువంటి చేపల పెంపకం. తేనె మరియు మైనం కొరకు తేనెటీగల పెంపకం జరుగుతుంది. పొలాల్లో సేంద్రియ ఎరువులు, రసాయన ఎరువులు ఉపయోగిస్తారు. ఇదండి మనకి మనం ఏం నేర్చుకున్నాం అనే దాంట్లో ఉండేటటువంటి కీ పాయింట్స్. అందుకే తొందరగా చదవడమే జరిగింది. ఇది మనకు ఉండేటటువంటి నైన్త్ క్లాస్లో ఉండేటటువంటి మొత్తం బయాలజీ అయితే మీకు రివ్యూ చేయడం జరిగింది. మా వీడియోలు మీకు ఎలా అనిపించాయి, మా మా వీడియోలపైన మీకు ఉన్న అభిప్రాయాలు కింద కామెంట్ అయితే చెప్పండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మీ అభిప్రాయాలు అయితే మాత్రం కామెంట్ చేయండి. Thank you, thank you very much.